వడ్డెర యువగర్జన సభకి అనూహ్యమైన స్పందన లభించిందని వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు దేవళ్ళ వెంకట్ హర్షం వ్యక్తం చేశారు. Guntur అరండలపేటలో సోమవారం వెంకట్ మాట్లాడారు. రాష్ట్రంలో ఏ సంఘాలు కూడా నిర్వహించని స్థాయిలో తమ కార్యక్రమాన్ని నిర్వహించామని, ఏ పార్టీ అయితే తమ సామాజిక వర్గానికి న్యాయం చేస్తుందో ఆ పార్టీకి మాత్రమే తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. రాష్ట్ర అధికార ప్రతినిధి తన్నీరు సాంబయ్య, యువజన విభాగ నగర అధ్యక్షులు చైతన్య, ప్రధాన కార్యదర్శి సాయితేజ, వీరయ్య, మణిబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వడ్డెర కులం దశ దిశ మార్చే విధంగా వడ్డెర కుల రాజ్యాధికారి లక్ష్యంగా నిన్న Guntur లో జరిగిన వడ్డెర యువగర్జన మహాసభ వేలాదిగా వడ్డెర తరలొచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ కూడా, వడ్డెర కుల బంధువులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం కోసం వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు కొంతమంది మాతో పాటు జిల్లాల పర్యటన చేసి, కొంతమంది ఏదో ఒక విధంగా ఈ కార్యక్రమం అండగా నిలబడి వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. వడ్డెర కులం రాష్ట్రంలో 30 లక్షల మంది జనాభా ఉండి రాజకీయంగా వెనుకబాటుతనానికి లోనై సరైన అవకాశాలు లేక, ఆర్థిక వనరులు ఇది లేక, పనులు లేక వలసలు పోయే జీవితాలతో కుటుంబాలు చిన్నాభిన్నంగా ఉన్న ఈ పరిస్థితుల్లో వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి వడ్డెర కుల హక్కుల కోసం, ఐక్యత కోసం, రాజ్యాధికారం కోసం నిన్న Guntur రాజధాని మన రాష్ట్ర నడిబొడ్డైన Guntur నగరంలో కనీ విని ఎరుగని రీతిలో వడ్డెర కుల చరిత్రలో ఎన్నో సభలు, ఎన్నో సమావేశాలు జరిగాయి. ఖచ్చితంగా నిన్న జరిగిన ఈ వడ్డెర యువగర్జన చరిత్రలో నిలిచిపోయే విధంగా ఆ కార్యక్రమం జరగడం నిజంగా మా కమిటీ వారికి ఒక నూతన ఉత్తేజం ఇచ్చింది. ఎందుకంటే కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు అనేక ఆటుపోట్లు, అనేక మాటలు, పార్టీల పేరుతో, సంఘాల పేరుతో అనేక వర్గాలుగా ఉండి ఈ కార్యక్రమాన్ని ఎన్ని విధాలుగా చెడగొట్టాలో అన్ని విధాలుగా చెడగొడదాం అనుకున్నారు. కానీ వడ్డెర్లు చైతన్యవంతులయ్యి వడ్డెర యువత ముందుకొచ్చి దేవళ్ళ వెంకట్ కానీ, వడ్డెర హక్కుల పరిరక్షణ సభ్యులు కానీ కులం కోసం చిత్తశుద్ధిగా పనిచేసే విధానం వారందరికీ నచ్చి నిన్న జరిగిన కార్యక్రమానికి స్వచ్ఛంగా ఎక్కడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, వెహికల్స్ మేము పెట్టకుండా, ఎన్నో అడ్డంకులు ఎదురైనా కూడా నిజంగా వాళ్ళు స్పందించిన తీరు, నిన్న సభలో 3 గంటల మధ్యాహ్నం 3 గంటలు దాటినా కూడా ఆకలితో కూడా అలాగే కూర్చొని మన కులం సత్తా ఏంటో, ఐక్యత ఏంటో, మన ఒక పట్టుదల ఏంటో నిన్న చూపించిన విధానం నిజంగా వాళ్ళందరికీ కూడా నా హ్యాట్సప్.